ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని Shri Venkateswara physiotherapy college, RPR physiotherapy college యాజమాన్యాలు ఫిజియో కార్నివాల్ 2.0 అనువల్ డే graduation day కార్యక్రమాన్ని బాలాజీ తిరుపతిరావు ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఫిజియోథెరపీ రంగం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందని, ఫిజియోథెరపీ వైద్యులను తయారు చేసే పరిశ్రమగా ఎస్వి కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ మరియు ఆర్పీఆర్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ కళాశాలలు ఉన్నాయని ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ పి అశోక్ కుమార్ తెలిపారు. కార్యక్రమంలో SV group chairman Subbalakshmi, secretary and కరస్పాండెంట్లు పాల్గొన్నారు.
I will hold all conferences in interest of patients. I will strive for improved quality of life for my patients.
మన honourable chairman RPR college of physiotherapy Jayasekhar sir, orthopaedician surgeon, Ashok sir gastroenterology surgeon general medicine, Vamsikrishna sir anaesthetician, Kamala madam gynaecologist and other మన ప్రిన్సిపల్స్ వివిధ neuro, cardio, ortho, sports medicine, so all departments ఇక్కడ ఉన్నారు. మీరందరూ ఇప్పటి వరకు మీకు ఫిజియోథెరపీ ఇంపార్టెన్స్, సొసైటీలో మీ పాత్ర, మీ లక్ష్యం, మీ ఆశ గురించి చెప్పుంటారు. నేను చెప్తున్నది ఒక్క మాట, 4 సంవత్సరాల నుంచి మీరు ఏమైతే నేర్చుకున్నారో ఈ 6 నెలల్లో ఇంటర్న్షిప్లో భాగంగా 4 సంవత్సరాల్లో నేర్చుకున్న ప్రతి అంశాన్ని మీరు క్లినికల్ ట్రైనింగ్లో అప్లై చేస్తున్నారు. ఇంతటితో మాకు అయిపోయింది, మేము పట్టా తీసుకుంటున్నాం, అంతవరకే అయిపోయింది. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సార్ వాళ్ళు చెప్పారు, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరొక లెక్క అని.